tenali ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. అత్తోటలో నిర్వహించిన రక్తదాన శిబిరం ద్వారా స్వీకరించిన బ్లడ్ బ్యాగులను హాస్పిటల్కు అందజేశారు.
కొల్లిపర మండలం అత్తోట గ్రామంలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన జనసేన నాయకులు ఎర్రుకిట్టు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన రక్తదాన శిబిరంలో సేకరించిన బ్లడ్ బ్యాగులను శుక్రవారం ప్రభుత్వ వైద్యశాలకు అందజేశారు. రక్తదాన శిబిరంలో అత్యధిక మోతాదులో పలువురు రక్తదానం చేయడంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి రక్తం అందించాలి అనే గొప్ప ఆలోచన చేయటం పట్ల వారిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో tenali నియోజకవర్గ నాయకులు కన్నెగంటి మురళి, నందివెలుగు గ్రామ సర్పంచ్ దుళ్లుపాళ్ల పవన్ కుమార్, డివిఎస్కే సాయి, ఎద్దు శివమణి తదితరులు పాల్గొన్నారు.
మన అత్తోట గ్రామంలో కిట్టు ఫ్రెండ్ సర్కిల్, అదేవిధంగా మన నందివెలుగు సర్పంచ్ కని గారు, వీళ్ళందరూ వారి మిత్ర బృందం అందరూ కూడా కలిసి, పవన్ గారు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఒక mega blood bank Nadendla Manohar గారి సూచనతో నిర్వహించడం జరిగింది. ఆశ్చర్యకరంగా రక్తం దానం చేయడానికి రమ్మంటే భయపడేటువంటి పరిస్థితుల్లో నుంచి రెండు వందల మంది యువకులు చాలా ఉత్సాహంగా ఆ రోజు పార్టిసిపేట్ చేసి tenali ప్రాంతంలో ఉన్నటువంటి అవసరాలు తీర్చడానికి రెండు వందల మంది పైగా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఆపదలో ఉన్నటువంటి ఎంతోమందికి ఈ రక్తదానం చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నిన్న చిరంజీవి గారి పుట్టినరోజుతోటి ఇక్కడ చిరంజీవి గారి యువత కూడా ఒక చిన్న క్యాంప్ కండక్ట్ చేసి వాళ్ళు కూడా బ్లడ్ డొనేషన్ చేశారు. ఈ విధంగా యువతలో స్ఫూర్తి నింపేటువంటి నాయకత్వం మనకి ఈ ప్రాంతంలో ఉండటం చాలా సంతోషం.
యువత పెద్ద సంఖ్యలో రక్తాన్ని ఇవ్వటం జరిగింది. ఆ రక్తాన్ని tenali శాసనసభ్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు సూచనల మేరకు జీజీహెచ్ tenaliకి కొంత బ్లడ్ని డొనేట్ చేయమనటం జరిగింది. దాన్ని కనిగంటి మురళి గారి ఆధ్వర్యంలో, సాయి గారి ఆధ్వర్యంలో మరియు kit friend Kittu friends circle ఆధ్వర్యంలో ఈరోజు tenali గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారికి అందరి ద్వారా అందజేయడం జరిగింది.